A P deputy C M Pawan Kalyan కీలక నిర్ణయం తీసుకున్నారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలంలోని కొణిదెల గ్రామ అభివృద్ధి కోసం యాభై లక్షలు ప్రకటించారు. పవన్ కళ్యాణ్ ఇవాళ ఉమ్మడి కర్నూలు జిల్లా పూడిచెర్లో ఫామ్ ఫండ్స్ కు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగానే పై ప్రకటన చేశారు. కాగా పవన్ కళ్యాణ్ ఇంటి పేరు కొణిదెల అని తెలిసిందే. అయితే పవన్ ఇంటి పేరుకు ఈ కొణిదెల గ్రామానికి సంబంధం లేదు. పవన్ స్వస్థలం ఈ కొణిదెల గ్రామం కాదు. అయినప్పటికీ కొణిదెల పరిస్థితి గురించి సర్పంచ్ ద్వారా తెలుసుకున్న పవన్ కళ్యాణ్ ఈ ఊరిని దత్తత తీసుకున్నారు. తన సొంత ట్రస్ట్ నుండి యాభై లక్షల నిధుల్ని ఈ గ్రామానికి కేటాయించారు. ఎమ్మెల్యేతో మాట్లాడి కొణిదెల గ్రామానికి ఏం అవసరమో అవన్నీ చేస్తామని అధికారులకు చెప్పి ప్రభుత్వ పథకాలన్నీ ఈ ఊరి ప్రజలకు అందేలా చూస్తామని పవన్ కళ్యాణ్ ఇవాళ హామీ ఇచ్చారు. గ్రామంలో చేయాల్సిన పనులకు సంబంధించి ప్రణాళిక సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. త్వరలోనే కొణిదెల గ్రామంలో పర్యటిస్తామని తెలిపారు.
ఎమ్మెల్యే గారు చెప్పినట్టు, ఇందాక నందికొట్కూరు ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఇక్కడ వేదిక పైన అందరికీ కూడా ఆ కొణిదెల గ్రామంతో చాలా కనెక్ట్ అయింది. ఒకప్పుడు నేను దాన్ని దత్తత తీసుకుంటానని చెప్పాను. నేను వస్తా ఖచ్చితంగా. నేను అక్కడ ఏం అవసరమైతే నా ట్రస్ట్ ద్వారా నిధులు మీకు ఒక యాభై లక్షల రూపాయలు పనులు నేను చేసి పెడతాను. అలా కాకుండా మిగతా పథకాల ద్వారా ఏవైతే ఉన్నాయో అది కూడా నేను అధికారులు, ఉన్నతాధికారులతో మాట్లాడి మీకు ఏమైతే అవసరమో మనకి కొణిదెల గ్రామాలు నాకు అలా చెప్పి అది ఒకటి ప్రత్యేకమైన కాదు, మన గ్రామాలన్నీ ప్రతిదీ పేరు పేరున నాకు చాలా చాలా ఇష్టం, నాకు అన్నీ గౌరవిస్తాను. ప్రత్యేకించి ఆ రోజు అడిగారు కాబట్టి నాకు దాని మీద గౌరవంతో కొణిదెల గ్రామానికి నేను వచ్చి నేను మీకు ఏమేం పనులు కావాలో గౌరవ శాసనసభ్యులు కూడా తెలియజేసి తెలియజేసి నేను ఆ పనులు చేసి నేను ఇప్పుడు ఆలూరుకి ఎలాగ వస్తానో ఒక రోజున అలాగే కొణిదెల గ్రామానికి కూడా వస్తాను. మన మన నియోజకవర్గం, మన కర్నూలు, ఉమ్మడి కర్నూలు జిల్లా కావచ్చు, అన్నీ కూడా ప్రత్యేకించి నేను పర్యటించి ఏ ఏ సమస్యలు రా రాబోయే కాలంలో పర్యటించి ప్రతి నియోజకవర్గం పర్యటిస్తాను. మీ దగ్గర నుంచి నేను మొన్న కూడా చెప్పాను, ఒక.